మీకు కావాలి అంటే రెండు ఒక్క పక్క పక్క కావాలంటే లాస్ట్కి రెండు తీసుకోండి. లేదు ఫస్ట్ వద్దు ఏది వెళ్తే అదే అనుకుంటే మీ ఇష్టం.
ఓకే రైట్.
9.
9 లాస్ట్.
అమ్మాలి
హమాలి హమాలి
అమ్మాలి
హమాలి
అమ్మాలి రాలే ఎవరు? కమలాపూర్లో బస్ స్టాండ్ 1,75,00,000 రూపాయలతో కష్టపడి నిలబెట్టడం జరిగింది. ఇంకా దానికి 1,50,00,000 రూపాయలు పడతాయి. ఆ 1,50,00,000 రూపాయలు కూడా మాకు కావాలని మొన్న రివ్యూ మీటింగ్లో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని అడగడం జరిగింది. తను కూడా చేస్తా అన్నాడు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉండే తనను కూడా అడిగినాం, ఖచ్చితంగా చేస్తా అనే ప్రయత్నంలో ఉన్నారు. అదేవిధంగా దాంతో పాటు మీకు అక్కడ కాంప్లెక్స్ కూడా కట్టిస్తా అని చెప్పిన అప్పుడు సరే దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం లేదు, కానీ వీలైనంత వరకు ఫైట్ చేసి ఆ ముందర ఉన్న విశ్వ బ్రాహ్మణులకు కూడా ఆడ కాంప్లెక్స్ కూడా నాయ బ్రాహ్మణులకు కూడా ఆ కాంప్లెక్స్ కూడా ఖచ్చితంగా ఆడ కట్టించే ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్. నమస్కారం. చలో.